ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ ఇది. ప్రజెంట్ వచ్చేసి ఇంకా డెలివరీ అయ్యింది. డెలివరీ అయ్యి కూడా రెండు రోజులు అవుతుంది. ప్రజెంట్ వచ్చేసి జున్ను పాలు అయితే దాదాపు పూటకు ఒక ఏడు నుంచి ఎనిమిది లీటర్ల వరకు అయితే ఇస్తుంది. మనకు మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక ఈజీ ఈజీగా పూటకు మాత్రం మనకు తొమ్మిది నుంచి పది లీటర్లు వెళ్ళొచ్చు. ఆ సైజులో ఉంది. లేగదూడ వచ్చేసి మగ లేగదూడ. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఆవు తినడం తాగడం కూడా ఆవు దగ్గర బాగుంది. మనకు ప్రజెంట్గా వచ్చేసి ఆరు పళ్ళతో ఉంది తరపు అయితే. సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా మనకు మంచిగా తిరిగి మేసే రకమే. ఆవు కూడా పర్ఫెక్ట్ ఆవు. మనకు మెయింటెనెన్స్ కనుక మంచిగా ఉంటే ఈజీగా పూటకు ఒక పది లీటర్ల వరకు వెళ్ళొచ్చు. ఆవు ఆ సైజులో ఉంది, మంచి బ్రీడ్ ఉంది. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ప్రజెంట్గా వచ్చేసి నాలుగు పళ్ళతో ఉంది తరపు అయితే. సెకండ్ లాక్టేషన్ ఉంటుంది మేబీ. ఆవు డెలివరీ కావడానికి ఒక వన్ వీక్ అయితే టైం ఉంటుంది. వన్ వీక్ లోపల కూడా పొద్దుగంతా కూడా మనకు నిండి వచ్చేస్తుంది. ఆవు లేత తరపు. మనకు మన దగ్గర డెలివరీ అయితే కనుక ఒక నాలుగైదు ఈతలకు పనికొచ్చే రకమే ఆవు. మంచి క్వాలిటీ బ్రీడ్. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. పాలనరాలు కూడా ఆవు దగ్గర బాగా కనిపించేస్తున్నాయి. ఆవు తినడం తాగడం కూడా బాగుంది. మంచి తరుపు. ఎవరికైనా తరుపులు కావాలనుకుంటే కనుక చూడండి. నాలుగు పళ్ళతో ఉంది కాబట్టి మనకు ముందర కూడా పనికొచ్చే రకమే ఆవు. ఈజీగా మనకు డెలివరీ తర్వాత మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకి ఈజీగా ఒక తొమ్మిది పది లీటర్లు ఈజీ వెళ్ళగలుగుతుంది. ఆ సైజులో ఉంది తరపు కూడా. మంచి క్వాలిటీ బ్రీడే. ఎవరికైనా కావాలనుకుంటే చూడండి, మన దగ్గర అయితే అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి కంప్లీట్ వైట్ కలర్లో ఉండి అక్కడక్కడ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ప్రజెంట్గా వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానికే రెడీగా ఉంది. మనకు ఇది డెలివరీ అయితే కనుక మేబీ సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. ప్రజెంట్గా వచ్చేసి ఆరు పళ్ళతో ఉంది. ఆవు కూడా మంచి క్వాలిటీ బ్రీడ్. మేబీ డెలివరీ అయితే కనుక మెయింటెనెన్స్ మంచిగా ఉంటే ఈసారి ఈజీగా మనకు పూటకు ఒక ఎనిమిది తొమ్మిది లీటర్లు ఈజీగా వెళ్ళొచ్చు. ఆ సైజులో ఉంది, మంచి క్వాలిటీ బ్రీడ్ ఉంది. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఒక వన్ వీక్ టైం ఉంటుంది మన మనకు ఒక వన్ వీక్ టైం ఉంటుంది డెలివరీ అవ్వడానికి. వన్ వీక్ లోపల కూడా పొద్దుగంతా కూడా నిండు వచ్చేస్తుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే కనుక చూడండి.
ఈ ఆవు వచ్చేసి కంప్లీట్ రెడ్ కలర్లో ఉన్న జెర్సీ. ప్రజెంట్గా వచ్చేసి డెలివరీ అయ్యి కూడా ఈ రోజుతో ఒక దాదాపు ఆరు రోజుల వరకు అవుతుంది. ప్రజెంట్గా వచ్చేసి ఇది పూటకు ఒక ఐదు లీటర్లు, పావు లీటర్, పావు దాకా ఐదు లీటర్ల వరకు అయితే ఇస్తుంది. మనకు మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక ఈజీగా మనకు పూటకు ఐదు లీటర్ల వరకు వెళ్ళొచ్చు. ఆవు మీడియం సైజులో ఉంది. మనకు మంచి అన్ని రకాలుగా బయట తిరిగి మేసే తిని మేసే రకమే. వాతావరణానికి సంబంధించి కూడా ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఎండకి వానకు కూడా తట్టుకునేటట్టు ఉంటుంది. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ ఇది. ప్రజెంట్ వచ్చేసి డెలివరీ అయ్యి డెలివరీ అయ్యి ఒక ఈ రోజుతో ఐదు రోజుల వరకు అయితే అవుతుంది. ప్రజెంట్గా ఇది పూటకు వచ్చేసి దాదాపు ఆరున్నర పావుదాకా ఏడు లీటర్ల వరకు అయితే ఇస్తుంది. దీని దగ్గర మాత్రం వంద శాతం గ్యారంటీ ఇవ్వగలుగుతాం మేము. పాలు పాలు పిండినాం కాబట్టి, ఒక ఆరు రోజులు పిండినాం కాబట్టి ఎవరికి కావాలనుకున్నా కానీ పూటకి ఏడు లీటర్ల మీద పక్క ఏడు లీటర్లు ఉంటేనే ఉంచుకోవచ్చు, లేదంటే రిటర్న్ పట్టియచ్చు. అంత గ్యారంటీతో ఉంది ఆవు అయితే. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. దూడ కూడా వచ్చేసి ఇంకా బొడ్డు కూడా ఊడిపోలేదు. ఎగ్జాక్ట్ ఈ రోజుతో six five to six days అవుతుంది. నాలుగు సార్లు కూడా పర్ఫెక్ట్ ఉన్న ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా, తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఆవు కూడా ప్రశాంతంగా నిలబడే రకమే. పొదుగు కూడా మనకు బాగా పాలనరాలు కూడా బాగా అనిపించేస్తున్నాయి. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు ఈజీగా పూటకు ఒక ఎనిమిది లీటర్ల వరకు వెళ్ళొచ్చు. ఆవు ఆ సైజులో ఉంది. ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ ఇది. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా డెలివరీ అయ్యి కూడా ఈ రోజుతో ఒక ఎనిమిది నుంచి తొమ్మిది రోజులు అవుతుంది. ప్రజెంట్గా పాలు అయితే మనకు దాదాపు పూటకు ఒక ఏడు నుంచి ఏడున్నర వరకు ఇస్తుంది. ఇది దీని దగ్గర మాత్రం రైతుకు గ్యారంటీగా నేను పాలు చెప్పబడతాయండి. ఎవరికైనా ఏడు లీటర్లకు తక్కువ ఇచ్చినా సరే మనకు ఆవు వేసి ఇచ్చి ఇంకో ఆవు తీసుకోవచ్చు. అంత గ్యారంటీతో ఉంది ఆవు అయితే. ఆవు తినడం తాగడం మేయడం కూడా మంచిగా ఉంది. లేగదూడ కూడా యాక్టివ్గా ఉంది. ఎవరికైనా ఒక ఏడు నుంచి ఎనిమిది లీటర్లు వెళ్ళే ఆవు కావాలనుకుంటే కనుక ఈ ఆవు ఈజీగా సెట్ అయ్యే ఆవే. మన దగ్గరకు వచ్చేది కూడా దాదాపు ఒక ఎనిమిది నుంచి తొమ్మిది రోజులు అవుతుంది. మనకు వాతావరణానికి సంబంధించిన ఇబ్బందులు కూడా ఏం లేవు. ఆవు ప్రశాంతంగా నిలబడితే నిలబడే రకమే. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ ఇది. కంప్లీట్ బోర్డ్ ఆవు ఇది. ప్రజెంట్ వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానికి రెడీగా ఉంది. మేబీ ఒక వన్ వీక్ టైం పడుతుంది డెలివరీ కానికి.
డెలివరీ అవ్వడానికి ఒక వన్ వీక్ పట్టినా మనకు డెలివరీ తర్వాత మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకి ఈజీగా పూటకు ఒక ఏడు నుంచి ఎనిమిది లీటర్లు వెళ్ళొచ్చు. ఆవు కూడా అంత సైజులో ఉంది. మనకు మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక ఇంకెక్కువ కూడా ఇవ్వచ్చు. పొద్దుగంతా కూడా మనకు నిండా రావాలి. చాలా ఉంది ముడత కూడా. మనకు ఈజీగా వన్ వీక్ మీద పడుతుంది టైం కూడా. తినడం తాగడం కూడా ఆవు దగ్గర బాగుంది. వాతావరణానికి సంబంధించిన ఇబ్బందులు కూడా ఆవు దగ్గర ఏం లేవు. ప్రశాంతంగా నిలబడి వేసే రకమే. ఎండకి వానకు కూడా తట్టుకునే రకమే. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ ఇది. ప్రజెంట్ వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానికే రెడీగా ఉంది. ఆవు మాత్రం మంచి సైజులో ఉంది, హెవీ సైజులో ఉంది. మనకు డెలివరీ అవ్వడానికి ఒక వన్ వీక్ టైం పట్టవచ్చు. డెలివరీ అయితే కనుక మనకి ఈజీగా పూటకు ఒక పది లీటర్లు ఈజీగా వెళ్ళగలుగుతుంది. ఆవు ఆ సైజులో ఉంది. ఎందుకంటే ఇప్పుడు పాలు ఇచ్చే స్టేజ్లో ఉంది ఆవు కూడా. ఆవు పొదుగు కూడా మనకు ఇదంతా రావాలి, వన్ వన్ వీక్ ఉంటుంది ముడత అంతా కూడా. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఆ పొదుగు పాలనరాలు కూడా బాగా కనిపించొస్తున్నాయి. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. ఎవరికైనా కావాలంటే కూడా చూడండి. మంచి సైజులో ఉంది. ఈజీగా మనకు పాల కెపాసిటీ తొమ్మిది పది లీటర్లు అల్కా ఈజీగా వెళ్ళగలుగుతాయి. మినిమం పది మీద ఇవ్వచ్చు. ఆవు కూడా ఆ సైజులో ఉంది కాబట్టి బ్రీడ్ ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు ఏమైతే ఏం లేవు ఆవు దగ్గర. ఈ ఆవు వచ్చేసి కంప్లీట్ బోల బోడది. Black and white, brown and red and white మిక్స్తో ఉన్న క్రాస్ ఉంటుంది. కంప్లీట్గా కొమ్ములు లేకుండా బోడ ఉంది. మంచి బ్రీడ్ జాతిది. ప్రజెంట్గా అయితే ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానికే రెడీగా ఉంది. మేబీ డెలివరీ అవ్వడానికే మనకు ఒక వన్ వీక్ టైం పడుతుండొచ్చు. వన్ వీక్ లోపల డెలివరీ అవ్వడానికి ఈ ముడత అంతా కూడా నిండు వచ్చేస్తుంది. మనకు డెలివరీ తర్వాత మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు ఈజీగా పూటకు ఒక తొమ్మిది పది లీటర్లు ఈజీగా వెళ్ళగలుగుతుంది. ఆవు ఆ సైజులో ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఆవు తినడం తాగడం కూడా బాగుంది. ఆవు నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. తన్నడంలో అంటే ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా నిలబడే రకమే. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది.
ఈ ఆవు వచ్చేసి brown and red, brown and బ్లాక్తో మిక్స్తో ఉన్న ఆవు. ప్రజెంట్ వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు. డెలివరీ కానికే ఇక వన్ వీక్ టైం ఉంటుంది. వన్ వీక్ లోపల కూడా మనకు ఆవు నిండా తయారవుతుంది. ఆవు ఈజీగా మనకు డెలివరీ అయితే కనుక పూటకు ఒక ఐదు లీటర్లు వెళ్ళొచ్చు. ఆవు ఆ సైజులో ఉంది. మేబీ ఈసారి డెలివరీ అయితే కనుక సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా, తన్నడం పడడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా మనకు బయట తిరిగి మేసే రకమే. మన షెడ్ దగ్గర వచ్చేసి వారం పొద్దు ఆవులు అయితే అవైలబుల్ ఉంటాయి. మన షెడ్ అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేటు, రంగారెడ్డి డిస్టిక్, షాబాద్ మండలం, సర్దానగర్ సంతకి కిలోమీటర్ దూరంలో మన షెడ్ ఉంటుంది. మన పూటకి ఐదు లీటర్లు ఇచ్చే ఆవుల నుంచి పూటకి పన్నెండు పదమూడు లీటర్లు ఇచ్చే ఆవుల వరకు మన దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. ఎప్పుడు కావాలన్నా కనుక మన షెడ్ దగ్గర అవైలబుల్ ఉంటాయి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం వల్ల వారం పొద్దు వచ్చే ఆవులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరు ఎట్లాంటి నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి please subscribe for more videos. Thank you.